అప్ప రెడ్డి గారు కటకట.
ఏమి చెప్తారా?
ఆరు మంది కుమారులకు ఎద్దులున్నాయంట. ఏడవ కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు రిపోర్టులు పెట్టుకొని సేద్యం చేశారంట, సేద్యం మట్టం చేశారంటపా.
ఆహా, ఇప్పుడు నా సేద్యములు యథావిధిగా జరగాలంటే
చిన్న కుమారునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు బాగా చేస్తారంట.
సరే, అలాగైతే నా కుమారుడు చనిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదు.
మరి
ఇప్పుడు ఆ యొక్క పరమదేశం కోడల పైన బయలుదేరను.
అవును,
పోయి బయలుదేరే మునుపు ఇల్లాలు వాక్కలేనిదే ఇల్లెల్లము, కనతలి వాక్కలేనిదే గడపకూడదాటం.
ఆ సరే,
ఇప్పుడే నా భార్యను దురసాని నాకు పిలిపించి భార్య దీవెనగా బ్రహ్మ దీవెనగా కొని నాకు కావలసిన భోజ పానీయములు కట్టించుకుని పదివేల రూపాయలు పైకం కట్టించుకుని ఇప్పుడు ఆ యొక్క పరమదేశం కోడల బేరం బయలుదేరాను.
ఆహా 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 అలాగేనప్పా,
అలాగే నా భార్యను దుర్సానాగరు పిలిపించరా.
అలాగనే పిలిపిస్తాను. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. తొలకరి చినుకువై పలకరించు చెల్లి, తొలకరి చినుకువై పలకరించు చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. ఒడిని బడిగ చేసినావు పిల్లల తొలి గురువు నీవు, పిల్లల తొలి గురువు. వేలు బట్టి నడక నేర్పి బ్రతుకు దారి చూపినావు, బ్రతుకు దారి. చదువు నీకు రాలేదను సతి కలబడిపోకమ్మా, చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మ, సతి కలబడిపో. పలకబట్టుకో బలపమందుకో, పలకబట్టుకో బలపమందుకో, పట్టుబట్టి అక్షరాలు దిద్దుకో, చదువుల తల్లి వై బ్రతుకు దిద్దుకో. నటింట దీపము వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి, నిలవాలి తల్లి, నిలవాలి. అమ్మా దొరసాని నాకు.
అందము వీరాగా విడలేనమ్మా దొరసాని నాకు, అందము వీరాగా విడలేనమ్మా. పొట్టు తీరాలు గట్టేనమ్మా దొరసాని నాకు. దొరసాని మెరి సెటి దంత దొరసాని నాకు విడలేనమ్మా ఈ వేళలోన, దొరసాని నాకు విడలేనమ్మా. ఎవరు బాబు తలారి?
బాగుందేమే నారికి జోతుందేమే, ఇక తిరిగింటోళ్ళ చిలకల పందికి జోతుందే. తిరిగింటోళ్ళ చిలకల ఓ మదనపల్లికే పోయే తమ్ముడు, మదనపల్లికే ఆ మగ్గల గెగ్గలు, ఆ మగ్గల గెగ్గలు, ఏ నారికి నేను ఇచ్చే తమ్ముడు, నారికి నేను నారి కొప్పులు పెట్టే తమ్ముడు, నారి కొప్పులు బాగుందేమే నారికి జోతుందేమే, ఇక తిరిగింటో
ఏం బాబు తలారి?
బులుబులు ఎర్రని బొగ్గల దాన శంపక శారడి కన్నుల దాన, మరచిపోయావా నన్నే మారిపోయావా. ఇంత అందచందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
ఈ ఓలిగొండ పరిపాలన చేస్తున్న పేరాగొండ భార్య అయినా నన్ను పట్టపదరసాని అంటారు బాబు తలారి.
రాఘవరెడ్డి భార్య.
అవును బాబు.
నీ పాదం మీద పుట్టుమచ్చనై మీ ఇంట్లో రుణం తీర్చుకుంటానే.
సుఖీరస్తు దీర్ఘాస్మతి నిన్ను నూరేళ్ళు సలగా వర్ధిల్లు బాబు తలారి. ఏం బాబు ఇంత పొద్దున ఎవరు బాబు నన్ను పిలిపించింది?
మా నీ ప్రాణేశ్వరు రాఘవరెడ్డి వారు కొలువు సావుడిలో కొలువు తీరి కూర్చో అన్నాడు.
ఎక్కడ బాబు మరెడ్డి?
పోయి దండ పెట్టు.
ఆహా. నాద నాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద, దండమంటే పదివేలు దండమే నా ప్రాణనాద ఓ ప్రాణనాద, నీకు చాలా పదివేలు దండము నా ప్రాణనాద ఓ ప్రాణనాద.
ప్రణేశ్వర, నీ అందమైన ఒక పాదములకు నా ఒక పది పదివేల వందనాలు ప్రణేశ్వర.
నిన్ను నువ్వేలా వర్ధిల్లుదేవి. బామ దొరసాని, ఈ సభాముఖానికి చేరవచ్చమనవు కదా.
ఆ భాగ్యమండి ప్రాణేశ్వర. ఆహా,
ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసెంతో ఆనంద ప్రవేశమవుతున్నది.
అదేమిటండి ప్రాణేశ్వర?
నిన్ను చూడగా నిన్ను చూడగా నేనుండలేను, ఈ జన్మలు మరి ఆ జన్మలు, ఈ జన్మలు మరి ఆ జన్మలు, ఏ జన్మకైనా ఇలాగే నేను. హరివిల్లు విరబూసిన నీ దరహాసమనుకుంటినా, నీ దరహాసమనుకుంటినా, నీ ప్రతి ఆశకు ఎన్ని శశిరేఖలు, నీ ప్రతి ఆశకు ఎన్ని శశిరేఖలు, నేనుండలేను. ఈ జన్మలు మరి ఆ జన్మలు, ఏ జన్మకైనా ఇలాగే ఉండక నేనుండ. నీ జతగూడి నడయానగా మది ఊగింది సెలయేరుగా, ఒక క్షణమైన నిన్ను వీడగా మది ఊగింది కన్నీరుగా. మన ప్రతి సంగమం ఎంతో హృదయంగమం, మన ప్రతి సంగమం ఎంతో హృదయం. నేను జన్మకైనా ఇలాగే చూడక నేనుండలేను. ఓహో
ప్రణేశ్వర,
ఈ సమాజానికి పిల్లపడి కారణమేమని అడుగుతున్నావు కదా, అలా వాళ్ళకి చూడు
అదేమిటండి? అలాగే తెలపండి ప్రణేశ్వర.
బంగారు కోమాలి నాకు మాటలు ఆలకించావే. ఆరు మంది కొడుకుల సంతాన, ఆరు మంది కొడుకుల ఎద్దులు ఉన్నాయి. చిన్న కొడుకు నల్లరెడ్డికి ఎద్దులు లేవా? ఎద్దుల బేరం పోయి తలసినాను నేను. భారత సాయినాగు మన గర్భమందున ఏడు మంది కుమారులు సంపద, అందులో ఆరుగురు ఎద్దులు ఉన్నాయి.
ప్రణేశ్వర, అవునండి.
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒక్కరి పైన ఒక్కరు ఇరుపోటీలు పట్టుకుని మన సేతములు చాలా బందిరిపోవచ్చున్నాయి.
సరే. ఆహా, అయ్యో,
నేను ఇప్పుడే ఆ యొక్క ప్రౌఢ దేశం కోడల బేరం బయలుదేర్చున్నాను.
సరే ప్రణేశ్వర,
నీవు నాకు కావాల్సిన భోజన పానీయములు పదివేల రూపాయలు పైకం కట్టించిన మన వెళ్ళి లాభాలు వచ్చిందని సుమా.
అలాగే ప్రణేశ్వర.
అలాగనే భార్య.
ఆహా, రెడ్డి మాటలే వాళ్ళకిచ్చారా బాబా సహాలియ సాసులాల ఒకటి రెండు మూడు ఆవిడలేరా బాబా సహాలియ పెదరెడ్డి సహాలియ నగి లోపల చేరవచ్చరా బాబా సహాలియ సాసులాల. ఆహా, సతీ అన్నాము మూట కట్టింది ఆ బాబా దొరసాలియ ససువల బాబా. నగి లోపల బయలుదేరింది ఆ బాబా దొరసాలియ పెదరెడ్డి సాలియ బాబా.
బాబు మారెడ్డి వారు చెప్పిన ప్రకారం నెల రోజులకి సర్దు భోజనం కట్టి పదివేల పైకం కట్టి ఎత్తుకొచ్చాను బాబు.
తలకై
అట్లే ఎత్తుకొని తీసుకో బిరిబిన్న బోళ్ళు అట్లే.
తలకై తలకై
ఆయ్!
సంగటి ముద్ద
అదేమో పోతురుకులా బట్ట పొట్టు పిలుస్తావు అట్లే.
సంగటి సంగటి ముద్దేమనుకుంటలే.
ఆ, కాదా బాబు? ఆ, అయిపో కలికి కలికి వాడికి అయిపోయి ఎక్కడ బాబు మారెడ్డి?
ఉండాడు పోరెడ్డి, ఇవాళ ఇంకా బుద్ధి పుట్టలేదేం పంపించేట.
ప్రణేశ్వర ద్వార మెతల వారం.
ఓ మదర్ సాలాగు.